తాకట్లో ఉన్న మీ బంగారం నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
చేతులెత్తేసిన ట్రంప్, దారుణ పరిస్థితుల్లో అమెరికా. ఇంతకీ ఎందుకు ఆ పరిస్థితి, ఎవరి కారణం ఏంటి అంటే ఏకైక వ్యక్తి ట్రంప్. ఆయన గెలిచిన తర్వాత తీసుకుంటున్న నిర్ణయాల వల్ల చివరికి అమెరికానే దారుణ పరిస్థితిలోకి వెళుతుంది అంటే అతిశయోక్తి కాదు. అసలు ఏం జరిగింది, ట్రంప్ తీసుకున్న తప్పుడు నిర్ణయాలు ఏంటి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. ముందుగా ట్రంప్ తీసుకున్న అతిపెద్ద బ్లండర్ ఏంటి అంటే, ఇండియా పైన టారిఫ్లు విధిస్తాను అది ఇది అని అన్నారు, బాగానే ఉంది. పాకిస్తాన్, ఇండియాకి పాకిస్తాన్కి యుద్ధం జరుగుతుంటే పాకిస్తాన్కి సపోర్ట్ చేశారా చూసారా, ఆయుధాలు సప్లై చేసి, అది ఒకటి. దీనికంటే ఇంకొక పెద్ద తప్పు ఏంటి అంటే, ఆ మునీర్ ఉన్నారు కదా, మిలిటరీ చీఫ్ అయినట్టు, డిఫెన్స్ చీఫ్, ఆ మునీర్ని అమెరికా పిలిచి అక్కడ ఆయనతో మీటింగ్ నిర్వహించడం. దీని వలన ఇండియాని ఎంత దూరం చేసుకున్నాడు. మరి ఇండియాని దూరం చేసుకోవడం వల్ల అమెరికాకి నష్టమా, ఇండియాకి నష్టమా? ఇక్కడ ఇది చాలా కీలకమైన అంశం. ఇందులో ఏంటి అంటే, ఇండియాది డెడ్ ఎకానమీ, అసలు ఏమీ లేదు అక్కడ అని అని చెప్పేసి కొంచెం నోటి దోల మాటలు ఉన్నాయి చూసారా, దాని వలన కూడా వాళ్ళకే తీవ్రమైన నష్టం. అది ఎందుకు ఏమిటి అంటే ఇక్కడ అనేక రకాలైన పరిణామాలు ఉన్నాయి. మనం గతం వీడియోలో కూడా ఒకసారి మాట్లాడుకున్నాం. ఎందుకంటే ఇండియాలో వాళ్ళ హెరిటేజ్ ప్రోడక్ట్స్ కావచ్చు, మిల్క్ ప్రోడక్ట్స్ కావచ్చు, అగ్రికల్చరల్ ప్రోడక్ట్స్ కావచ్చు, అవన్నీ కూడా తీసుకురావాలి అని అని చెప్పేసి వాళ్ళ యొక్క వ్యూహరచన. కానీ దానికి మనం ఎక్కడా కూడా ససేమిరా అని ఒప్పుకోలే. ఒప్పుకోకపోవడంతో ఇదిగో బెదిరింపు చర్యలకు అనమాట. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని, ఇక నిన్నటి నుంచి ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ అని చెప్పేసి ఆగస్టు ఇరవై ఏడవ తేదీ అయినా సరికి నిన్నటి నుంచి ఆ ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్, అదే ట్రంప్కున్న ఆఖరి ఆయుధం. ఇప్పుడు దాన్ని కూడా వాడేస్తే ఎవరికి నష్టం? ఇప్పుడు ఆ ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ వేయటం వలన అమెరికా పరిస్థితి ఎలా ఉందో తెలుసా? ఉదాహరణకి ఇప్పుడు మన దగ్గర నుంచి ఏదైనా వస్తువు వెళుతుందండి, అక్కడ ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ పెంచాడు. పెంచడం వలన అక్కడ వినియోగదారుడు ఎవరైతే ఉంటారో వాళ్ళకే కదా భారం. ఆల్రెడీ అక్కడ అమెరికాలో ఎవరైతే వస్తువులు కొనుక్కుంటున్నారో వాళ్ళకి ధరలు పెరిగిపోయి అల్లల్లాడిపోతూ ఉన్నారు. మరి దీనికి కారణం ఎవరు? ట్రంప్ తీసుకున్న నిర్ణయం కాదా? అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన అంశం ఏంటి అంటే, ఏదైతే ఏ వస్తువుల మీద అయితే మనకు ఆ రకంగా ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ వేస్తున్నాడో ఆ వస్తువుల్ని మేమైనా కొనుగోలు చేస్తామని చెప్పేసి రష్యా మన దగ్గరికి వచ్చింది. సో రష్యాకి మనకి ఉన్న స్పెషల్ బాండింగ్ గురించి చెప్పుకోని అవసరం లేదు కదా. ఎందుకంటే మనకి కొన్ని దశాబ్దాలుగా రష్యాకి మనకి ఉన్న సత్సంబంధాలు అలాగే కొనసాగుతూ ఉన్నాయి. ఎంత స్నేహ సంబంధం అంటే అవసరమైతే మన కోసం వాళ్లే ముందుంటారు, ఆ తరహాలో ఉంది ఆ బాండింగ్. సో ఇప్పుడు అమెరికా ఏదైతే ఆ ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్లను విధిస్తుందో ఆ వస్తువులు ఏవైనా సరే మేమైనా కొనుగోలు చేయడానికి సిద్ధంగానే ఉన్నామని చెప్పేసి రష్యా కూడా మనకి అభయం ఇవ్వటం జరిగింది. ఇదంతా ఒకటైతే, ఇక బ్రిక్స్ ఏదైతే Brazil, Russia, India, China, South Africa, ఈ ఐదు దేశాలు ఒకటిగా. ఇక్కడ మనం గమనించవలసిన అంశాలు ఏంటి అంటే, ఇండియా చైనా అనగానే ఈ రెండు దేశాలకే ఎంతో కొంత విరుద్ధంగా ఉంటారు కదా, ఒకరంటే ఒకరికి పడదు. మరి అటువంటి ఇండియా చైనాని కూడా కలుపుతుంది ఎవరు? ట్రంప్. మీకు కనుక ఇప్పుడు మన రాష్ట్ర రాజకీయాలు ఎలా ఉంటాయో ఇదే తరహా TDP, Janasena, BJP ని ఎలా కలిపారో అదే తరహాలో అక్కడ ఇండియా చైనాని కూడా కలపగలిగిన సత్తా ఉన్న వ్యక్తి ఎవరు అంటే ట్రంపే. సో దానివల్ల ఏమవుతుంది, ఇప్పుడు బ్రిక్స్ వాళ్ళు కూడా ఈ బ్రిక్స్ బ్రిక్స్గా ఫామ్ అయ్యి ఒక కరెన్సీని ట్రేడింగ్లో పెడితే అప్పుడు అమెరికా డాలర్ పరిస్థితి ఎంత దారుణంగా పడిపోతుందో తెలుసా? సో ఓ ప్రక్కన ఈ టారిఫ్ విధించడం వల్ల అక్కడ పౌరులు ఏదైతే వస్తువులు కొనుగోలు చేయాలనుకుంటున్నారో వాటిపైన అధిక ధరలు పడి వాళ్ళకే నడ్డి విరుగుతూ ఉంది. ఇప్పుడు ఆ బ్రిక్స్ ద్వారా ట్రేడింగ్ స్టార్ట్ అయిందనుకోండి, అప్పుడు ఏమవుతుంది? అమెరికా డాలర్ పతనం అవుతుంది. సో దానివల్ల ఎవరికి నష్టం? అమెరికాకే కదా నష్టం. ఇక ఈ అన్ని విషయాలు ప్రక్కన పెడితే ట్రంప్ అన్ని విషయాల్లో మరి పట్టుబడుతున్న వ్యక్తి IT sector పైన మాత్రం ఎందుకని ఫోకస్ చెయ్యలేదు? ఎందుకో తెలుసు అంటారా? ఈ IT sector మీద ఫోకస్ చేస్తే మరి ఇండియన్స్ ఏమవుతారు? ఇక్కడ మనకు వచ్చే ఆలోచన ఏంటి అంటే, సాధారణంగా మోస్ట్లీ ఈ అమెరికన్ కంపెనీస్లో అంటే మైక్రోసాఫ్ట్ కావచ్చు, ఇతరత్ర కంపెనీలు కావచ్చు, ఈ పెద్ద పెద్ద కంపెనీల్లో ఎక్కువ మంది ఇండియన్సే సాఫ్ట్వేర్స్ ఉన్నారు. సో దాని వలన ఒకవేళ ఇండియన్స్ని దూరం చేసుకుంటే వాళ్ళ టెక్నాలజీ దెబ్బతింటుంది అని చెప్పేసి అనుకుంటున్నారు. అదే కాదు, దీని వెనకాల మరొక ప్రధాన కారణం కూడా ఉంది. అది ఏంటి అంటే ఈ IT సెక్టార్కి సంబంధించిన, ఇప్పుడు ఉదాహరణకి గూగుల్ ఉందండి. గూగుల్, ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టా ఇవన్నీ కూడా యూజ్ చేయటం ఇండియన్స్ ఆపేశారు అనుకోండి, ఏమవుతుంది? ఒకవేళ ఇండియన్స్ ఆపి ఎందుకు ఆపేస్తారు, ఆపేస్తే మరి మనం ఏం చేయాలి అని చెప్పేసి మీకు ఆలోచన కలగవచ్చు. సో ఇప్పుడు మనం ఆ సాఫ్ట్వేర్స్ని, ఇప్పుడు ఆ ప్లాట్ఫామ్స్ని, ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనమే కొత్తగా క్రియేట్ చేసుకుంటే మనకున్న టెక్నాలజీని ఉపయోగించుకొని, అంటే గూగుల్ మీద, ఈ ఫేస్బుక్ మీద, వీటి మీద డిపెండ్ అవ్వకుండా మనమే అటువంటి ప్లాట్ఫామ్స్ కనుక క్రియేట్ చేసుకోగలిగితే అప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది? ఎందుకు ఇంత స్పెసిఫిక్గా ఈ విషయం చెప్తున్నానంటే, ఆల్రెడీ ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే అత్యధిక జనాభా కలిగిన దేశాలు ఒకటి చైనా, రెండు ఇండియా. సో చైనా వాళ్ళు ఆల్రెడీ ఈ గూగుల్, ఈ ఫేస్బుక్ ఇవన్నీ వాళ్ళు బ్యాన్ చేసేసారు. ఇదే తరహాలో ఒకవేళ ఇండియా కనుక ఆ టెక్నాలజీని డెవలప్ చేసుకొని వాళ్ళని కనుక నిషేధిస్తే అప్పుడు అమెరికా పరిస్థితి ఏంటి? అందుకనే వాళ్ళ పరిస్థితి ఇంకా దారుణంగా ఉండబోతుందని చెప్పేసి చెప్పడానికి గల కారణం ప్రధానంగా ఇప్పుడు గూగుల్ వాళ్ళు కూడా చివరికి ఏంటి అంటే వాళ్ళు చేతులు ఎత్తేసారు దాదాపుగా. వాళ్ళు కూడా వచ్చేసి మన ఇండియాలోనే ఇంక వాళ్ళ కంపెనీని స్టార్ట్ చేసుకునే పరిస్థితికి వచ్చింది. సో మనకి నూట నలభై కోట్ల మంది జనాభా ఉన్నారు. సో అటువంటప్పుడు మన ప్లాట్ఫామ్స్ మనమే క్రియేట్ చేసుకొని మనమే యూజ్ చేసుకోగలిగితే అమెరికా వాళ్ళ కొమ్ములు విరిచివేయటం పక్కా. ఇది ఎలా ఉంటే మన దేశానికి కలిసి వచ్చే అంశం ఏంటి అంటే మన దేశం చాలా న్యూట్రల్గా ఉంటుంది.
అంటే మనకి చైనా వాళ్ళతో కావచ్చు, రష్యా వాళ్ళతో కావచ్చు, జపాన్ వాళ్ళతో కావచ్చు, ఆస్ట్రేలియా వాళ్ళతో కావచ్చు, అందరితో కూడా మంచి సంబంధాలే ఉన్నాయి. ఎవరితో శత్రుత్వాలు లేవు మనకి. అపార్ట్ ఫ్రమ్ పాకిస్తాన్. పాకిస్తాన్ అంటే ఆల్రెడీ వాళ్ళ అసలు బాగా దారిద్ర్య కంటే ఇంకా దిగువగానే ఉన్నారు కాబట్టి వాళ్ళతో మనకు సంబంధం లేదు. కానీ ఈ మిగిలిన దేశాలన్నీ కూడా, అంటే అమెరికా వాళ్ళు ఏదో అగ్రగామి దేశంగా ఇప్పుడు ఏదో పెత్తనం చలాయించాలని అనుకుంటున్నారు కాబట్టి, సో మిగిలిన దేశాలన్నీ కూడా మనతో చాలా మంచి సంబంధాలు కలిగి ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో ఏదైనా సరే ఇటు ఇంపోర్ట్కి కావచ్చు, అటు ఎక్స్పోర్ట్కి కావచ్చు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఒకళ్ళకొకళ్ళు కోఆపరేట్ చేసుకుంటా ముందుకు సాగిపోయే అవకాశాలు ఉంటాయి. సో ఈ నేపథ్యంలోనే అమెరికా ఒక్కటే విడిగా మిగిలిపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇన్ని మాటలు చెబుతున్నారు కదా, ఏది ఈ రష్యా ఉక్రెయిన్ వారికి సంబంధించి మనం ఆ రష్యా వాళ్ళ దగ్గర క్రూడ్ ఆయిల్ కొనటం వల్లనే ఆ డబ్బును వాళ్ళు యుద్ధానికి ఉపయోగిస్తున్నారని, మరి ఇదే యురేనియంని వాళ్ళు కూడా కొంటున్నారు కదా రష్యా వాళ్ళ దగ్గర, మరి వాళ్ళ డబ్బులు ఉపయోగించరు అలాగనుకుంటే? సింపుల్గా చెప్తున్నాను, ఆల్రెడీ గత వీడియోలో మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఆ ఉక్రెయిన్కి సంబంధించి వెపన్ సప్లై చేస్తుంది ఎవరు? ఇదే అమెరికా కదా. మరి అది ఆపేయచ్చు కదా, యుద్ధాన్ని ఆపేయమనే వీళ్ళు చెప్పచ్చు కదా, చెప్పరు. యుద్ధం జరగాలి, వాళ్ళ వెపన్స్ వాళ్ళు యూజ్ చేయాలి, ఇది వాళ్ళ యొక్క నైజం అన్నమాట. సో ఇప్పుడు ఈ ఒంటెద్దు పోకడ ఈ ట్రంప్ పోవడం వలన చివరికి అది ఎవరికి నష్టం అంటే అమెరికా దేశానికే నష్టం. ఇప్పుడు ఏదైతే అతని యొక్క లాస్ట్ ఆప్షన్ కింద ఉన్న ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ దాన్ని కూడా ఉపయోగించేశాడు, అయిపోయింది. ఇంకేం చేస్తారు? చేయటానికి ఏమీ లేదు. దాన్ని మనం ఇప్పటివరకు ఏమైనా లెక్క చేసామా? కనీసం ఒక మాట అంటే ఒక మాట కూడా మాట్లాడాల, సైలెంట్గా ఉన్నాం. ఆ సైలెంటే వాళ్ళకి పెద్ద దెబ్బ. సో ఇక్కడ మనం గమనించవలసిన అంశాలు ఏంటి అంటే, ప్రపంచ దేశాల్లో అంటే మిగిలిన దేశాలలో అటు రాజకీయ పక్షం, ప్రతిపక్షం, అన్ని పక్షాలు ఒకే మాట మీద ఉండి ఒకే తాట మీదకు వచ్చి వాళ్ళు వాళ్ళ దేశం కోసం నిలబడుతున్నారు. కానీ మన దేశంలో అది జరుగుతుందా? ఆలోచించండి. అట్ the same time ప్రతి భారతీయుడు ఆలోచించవలసిన అంశం ఏంటి అంటే, మన గూడ్స్ మనమే కొనుక్కుందాం, విదేశాలపైన విదేశాల నుంచి వచ్చే గూడ్స్ గురించి ఆ ఆలోచనలు విరమించుకుందాం. మన దేశంలో వచ్చే ప్రోడక్ట్స్ని మనం గౌరవించుకొని మనం వాళ్ళకి ఎంకరేజ్ చేసేలాగా ఆ ఇండియన్ గూడ్స్నే మనం కొనుక్కొని వాడుకోగలిగితే ఈ అమెరికా మోజులు, ఐఫోన్లు వీటన్నిటిని కనుక ప్రక్కకు తోసామనుకోండి, వాళ్ళ ఎకానమీ మీదే దెబ్బ పడుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా భారతీయులందరూ ఒకే మాట మీద ఉండి వేరే దేశాల వాళ్ళు మన దేశాన్ని ఏదో చేయాలి అని అనుకుంటే దాన్ని తిరిగి కొట్టగల సమర్థత మన దేశ నాయకులకు ఉంది, మన దేశ యువతకి ఉంది. సో ఇదే తరహాలో ఇంకొక పదేళ్ళు కనుక కొనసాగితే మన దేశంలోని ప్రోడక్ట్స్ మనమే కనుక కొనుక్కోగలిగితే పది పదిహేను ఏళ్లలో మనం చిన్నప్పటి నుంచి చదువుకుంటున్నాం చూసారా, India is a developing country అని. అలా కాకుండా ఇండియా is a developed కంట్రీగా మనం ఖచ్చితంగా ఒక పదిహేను ఇరవై ఏళ్ల లోపు అయితే మాత్రం చూడడానికి ఆస్కారం ఉంటుంది. మనందరం ఆ దిశగానే ప్రయత్నిద్దాం, అందరూ అదే తరహాలో ఉందాం అని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను. Thank you.